హాయ్ అండి అందరికీ. ఆషాఢ మాసం అనగానే గోరింటాకు గుర్తుకొస్తుంది. గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలోనే, అసలు ఎటువంటి లాభాలు ఉంటాయి అనేది తెలుసుకుందామా మరి? గోరింటాకు అనేది మహిళల అలంకారంలో ఒక ముఖ్యమైన భాగం. దీన్ని ఎక్కువగా పెళ్ళిళ్ళు లేదా పండగల సందర్భాల్లో పెట్టుకుంటూ ఉంటారు. అతి ముఖ్యంగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం ఒక సాంప్రదాయం కూడా. ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీ మాత్రమే కాదు, దీని వెనుక అనేక ఆధ్యాత్మిక శాస్త్రీయ కారణాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, దీని వెనుక ఉండే కారణాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా మరి? గోరింటాకు రుబ్బేటప్పుడు చింతపండు నీళ్ళైనా లేకపోతే నిమ్మరసమైనా వేసుకొని రుబ్బుకుంటూ ఉంటారండి, ఎర్రగా పండుతుందని. అలాగే ఇక్కడ చూసారా, మా వదిన ఎప్పుడు చేస్తూ ఉంటుంది, కొద్దిగా నీళ్లు తీసుకొని దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 2 యాలకులు, బ్రూ పౌడర్ కూడా వేసుకొని మరగబెట్టుకొని ఆ నీళ్ళను కూడా గోరింటాకు రుబ్బేటప్పుడు వేసుకుంటే ఇంకా ఎర్రగా పండుతుందటండి. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు చెప్పిన మాట ఒకటి గుర్తుకొచ్చింది, ఎర్రగా పండితే గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఎర్ర మొగుడు వస్తాడు అనేసి చెప్తూ ఉంటారు కదా. అంటే మన పెద్దవాళ్ళు అలా ఆట పట్టిస్తూ ఉంటారు కదా, అలాగా పండిన గోరింటాకును కూడా చూసుకొని మురిసిపోతూ ఉంటారు మన ఆడపిల్లలందరూ కూడా కదండి. ఆషాఢ మాసం అనేది తెలుగు నెలల్లో ఒకటి. ఈ మాసంతో వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. సాధారణంగా ఈ సీజన్లో దగ్గు, జ్వరం, జలుబు వంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. గోరింటాకు పెట్టుకోవడం ఒక అలంకారం మాత్రమే కాదండి, ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. గోరింటాకులో శరీరాన్ని చల్లబరిచే గుణాలు అధికంగా ఉంటాయండి. దీన్ని పెట్టుకోవడం వల్ల శరీరంలో ఉండే వేడి తగ్గుతుందని, అలాగే ఇన్ఫెక్షన్ల నుండి మన శరీరాన్ని రక్షించుతుందని మన పెద్దలు అలాగే ఆరోగ్య నిపుణులు కూడా చెప్తూ ఉంటారండి. ముఖ్యంగా గోరింటాకు పెట్టుకోవడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుందని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, గోరింటాకులో బోలెడు ఔషధ గుణాలు దాగున్నాయండి. ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే చర్మ సమస్యలను తగ్గించడంలో, ఫంగల్ ఇన్ఫెక్షన్లను తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా గోరింటాకు పీరియడ్స్ టైంలో వచ్చే సమస్యలను, గర్భాశయ దోషాలను తగ్గించడంలో చాలా హెల్ప్ అవుతుందండి. మన హిందువులు పసుపు, కుంకుమ, గోరింటాకును మహిళల సౌభాగ్యానికి ప్రతీకగా భావిస్తారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింటికి వస్తారు. ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల వారి భర్త ఆరోగ్యం, సౌభాగ్యం పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదండి, మనం ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో వింటూనే ఉంటాం కదా. కొందరు గోరింటాకు ఎర్రగా పండితే అంత మంచి భర్త వస్తాడని ఒక నమ్మకం. గోరింటాకు పెట్టుకోవడం వల్ల మహిళలకు మానసిక ఆరోగ్యానికి మంచిదని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.